ମୃତ ଶରୀର ଖୋଜୁଛି ଶ୍ମଶାନ। ମୃତ୍ୟୁ ହେବାର 24 ଘଣ୍ଟାରୁ ଅଧିକ ସମୟ ବିତିଗଲାଣି, ହେଲେ ମୃତକଙ୍କୁ ପଚରାଯାଉଛି ତା ଧର୍ମ କ'ଣ?
అందరికీ praise the Lord. Bethel Organization Emmanuel Churches ఆధ్వర్యంలో Odisha రాష్ట్రంలో జరుగుతున్న పరిచర్యల గురించి ప్రార్థిస్తున్న మీకు వందనాలు. దేవుని మహాకృపను బట్టి బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం గారు అనేక సార్లు Odisha రాష్ట్రాన్ని సందర్శించి అక్కడ ప్రాంత ప్రజల కొరకు దేవుని మందిరాన్ని కట్టుట కొరకు వారు పూనుకొని ఉన్నారు. దానికి దేవుడు సహాయం జరిగిస్తున్నాడు అనేక మంది క్రైస్తవ సమాజం ద్వారా. కానీ అక్కడ సంఘము శ్రమల్లో ఉందని ఓ చిన్న వీడియోను మీకు తెలియజేస్తున్నాము. ఒక సంఘంలో ఒక సంఘ పెద్ద చనిపోతే ఆ శవాన్ని అంత్యక్రియలు కూడా జరిగించకుండా ఆ గ్రామస్తులు ఆటంకపరిచారు. 2 రోజులు ఇబ్బంది పెట్టారు. అనేక మంది పైన కేసులు పెట్టారు. ఈరోజు బహు శ్రమలలో Odisha ప్రాంతము, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉంటున్నవి. ఈరోజు క్రైస్తవులుగా మనం ప్రార్థించాలి. దేవుడు మనకు అనుకూలమైన పరిస్థితిని ఇచ్చినందుకు కృతజ్ఞులమై ఉండి ప్రతికూల పరిస్థితుల్లో పరిచర్య చేస్తున్న వారికి అండగా నిలవాల్సిందిగా ఈ చిన్న సందేశం మీకు తెలియజేస్తున్నాము. దానికి ఆ అంత్యక్రియల గురించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి దేవుడు తన దాసులను బలపరిచాడు. బిషప్ దాస్ ఎల్లం గారు అక్కడి వారికి తోచిన సహాయాన్ని అందించడం జరిగింది. మీరందరూ ప్రార్థించండి. మనమందరము Odisha రాష్ట్రం గురించి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి, అక్కడ సంఘము శ్రమలలో హింసించబడుతుంది, వారి నిమిత్తం మనం ప్రార్థించినట్లయితే అక్కడ దేవుడు గొప్ప కార్యము జరిగిస్తాడు. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.
We thank God for this precious time God has given, and we thankful to Dr. Das Elem sir also, and because he saw that our situation and Odisha, Nabarangpur district, that Sister Santi Jani, her husband was died. That time village people, they made quarrel and make problem, and they decided we will not give the land and where you will bury it, because she become Christian. That's why they made like that problem. And that situation, Dr. Bishop Das Elem sir, Telangana to his petition towards the Santi sister, and he sent something that for relief and for her requirement. And so we thank sir, and please pray for.